శ్రీ రఘురామ చారు తులసీదళదామ శమక్షమాది శృంగార గుణాభిరామ త్రిజగన్నుత శౌర్య రమాలలామ దుర్వారకబంధ రాక్షస విరామ జగజ్జన కల్మషార్ణవోతారకనామ భద్రగిరి దాశరథి కరుణాపయోనిధి. భద్రగిరిని నివాసస్థానముగా చేసుకున్న ఓ శ్రీరామ, దయా సముద్రుడవైన సీతారామ, శ్రీ రఘువంశమున పుట్టినవాడా, పవిత్రమైన తులసీ దళముల దండను ధరించినవాడా, ఇంద్రియ నిగ్రహము, ఓర్పు మొదలగు సుందరమైన గుణములచే ఆనందమునిచ్చువాడా, త్రిలోకవాసుల చేత కొనియాడబడునట్టి శౌర్య సంపద గలవాడా, జయింప సఖ్యము కాని కబంధుడను రాక్షసుని చంపినవాడా, సమస్త లోకవాసులను వారి పాపములనుడు సముద్రము నుండి వెలికితీసి రక్షించు నామమును ధరించినవాడా, నన్ను దయచూడుము.